Mega ఫ్యాన్సే కాదు, చాలామంది కూడా చరణ్ అల్లు అర్జున్ కాంబినేషన్లో ఒక సినిమా వస్తే బాగుండు అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఈవెన్ అల్లు అరవింద్ గారికి కూడా ఆ కోరిక ఎప్పటి నుంచో ఉండేదట. అదేంటి వీళ్ళిద్దరి మధ్య ఆల్రెడీ ఎవడు అనే సినిమా వచ్చింది కదా అంటే, ఎవడు ఏంటి ఈయన పోతే ఆయన, ఆయన పోతే ఈయన, అంతే కదా. అఫ్కోర్స్ కరెక్టేలే, ఇద్దరు కలిసి నటించినప్పటికీ అదొక టైప్ ఆఫ్ జోనర్. కాకపోతే ఇప్పుడు వీళ్ళకి అనిపించిన స్టోరీ ఏంటంటే, నైన్టీన్ నైంటీ ఫైవ్లో షారూఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ కలిసి నటించినటువంటి వీళ్ళిద్దరు చాలా సినిమాలు కలిసి నటించినప్పటికీ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది మాత్రం కరణ్ అర్జున్. సో ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్. అండ్ చాలా దాని తర్వాత కూడా దీనికి సీక్వెల్ తీయాలని చాలామంది ప్రయత్నించారు. దీని డైరెక్టర్ యాక్చువల్గా ఎవరు అంటే మన హృతిక్ రోషన్ వాళ్ళ ఫాదర్ రాకేష్ రోషన్ అనమాట. అప్పట్లో పెద్ద బ్లాక్ బస్టర్ హిట్. దానికి సీక్వెల్ వస్తే బాగుండు అని చాలామంది ఎదురు చూశారు, ప్రయత్నించారని చెప్పి అయితే వార్తలు ఉన్నాయి. అయితే దాని సీక్వెల్ నేను తీస్తాను అంటూ అల్లు అరవింద్ గారు ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. నాకు తెలిసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరున ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. రిలీజ్ అవుద్దో లేకపోతే సెట్ మీదకి వెళ్తుందో లేదు, ఆ ఇయర్లో అయితే దీని గురించి ఒక పూర్తి అవగాహన అయితే వస్తుంది. అండ్ మెగా ఫ్యాన్స్కి అయితే రామ్ చరణ్ అండ్ పైగా అల్లు అర్జున్ కలిసి నటిస్తున్నారంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ సినిమా ఎలా ఉండబోతుందంటే కరణ్ అర్జున్ సినిమాకి సీక్వెల్. అంటే ఇప్పుడు సల్మాన్ ఖాన్ షారూఖ్ ఖాన్ ఇద్దరు తండ్రులు అయిపోతారు, వాళ్ళ పిల్లలుగా చరణ్ అర్జున్ ఉంటారు. మరి ఇది మీకు సమ్మతమేనా అని చెప్పి అల్లు అరవింద్ గారు ఆల్రెడీ వాళ్ళని సంప్రదింపులు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఓకే అనడం జరిగింది. సల్మాన్ ఖాన్కి చరణ్కి ఆల్రెడీ మంచి సంబంధాలే ఉన్నాయి. ఇక షారూఖ్ ఖాన్ గారిని కూడా ఒప్పించడం పెద్ద విషయం ఏం కాదు, తేలిగ్గానే ఒప్పించారు. సో మొత్తానికైతే ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరున మనకి కనిపిస్తుందో లేకపోతే స్టార్ట్ అవుతుందో చెప్పలేం, కానీ అప్పుడైతే ఉంది. ఈ ఆల్రెడీ సి ఎప్పటి నుంచో ఒక టైటిల్ కూడా రిజిస్టర్ చేసి పెట్టేసుకున్నారు వీళ్ళు, చరణ్ అర్జున్ అని చెప్పేసి, ఎప్పటికైనా తిద్దాంలే అలా పడి ఉంటుంది అని. సో ఇన్నేళ్ళకి ముహూర్తం సిద్ధమైందని, అంటే ఇన్నేళ్ళకి ముహూర్తం వచ్చింది అనుకుందాం. కాకపోతే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఈయనకున్నటువంటి ఇమేజ్ ఆయనకున్నటువంటి ఇమేజ్ చూస్తే ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా రికార్డ్స్, అంటే అది అంత పెద్ద మల్టీ స్టార్ లాంటి రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదని చెప్పొచ్చు. సో మెగా ఫ్యాన్స్తో పాటు సాధారణ అభిమానులు కూడా ఈ సినిమా కోసం చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. మరి దీనికి డైరెక్టర్ ఎవరు, హీరోయిన్స్ ఎవరు, సాంకేతిక నిపుణులు ఎవరు, ఇలాంటి డీటెయిల్స్ అన్ని తెలియాలంటే మనం ఇంకొంచెం కాలం వెయిట్ చేయాల్సి ఉంది. Thank you so much.